చక్రి
ఇదిగో వీడే చక్రి అంటే. వీనికి ఒక పదహారు నెలల వయసు అయితే ఉంటుంది. ఇప్పుడు ఆరు పళ్ళతో అయితే ఉన్నాడు. వీని గుంపులో ఇంకా ఐదుగురు ఉండేవారు.
రా.
వారేమో వేరే వాళ్ళ మేత కోసం అయితే కోతగా వెళ్ళిండ్రులే. అప్పటి నుంచి ఒంటరితనంతో కొద్ది రోజులు బాధపడినా తర్వాత పరిస్థితులకి ఏమో అలవాటు పడ్డాడు. తర్వాత కొద్ది రోజులకి వీడికి నాకు సాన్నిహిత్యం అయితే ఏర్పడింది.
మళ్ళీ వదులుతా. ఆపు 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 ఆపు.
అప్పటి నుండి ఎక్కడికి వెళ్ళినా ఇక నాతోనే, అంటే బిర్యానీకి మసాలా యాడ్ చేసినట్టు ఈయన ఒంటరి జీవితంలో కొద్దిగా ప్రేమను అయితే పంచినాలే.
పట్టుకోండి బా, కష్టపడితే ఎట్టబ్బా. మూతి వదులుతుంది కొడక.
అప్పటి నుంచి నన్ను వదలడు ఇంకా వీడు. ఉదయం వాకింగ్కు, సాయంత్రము జాగింగ్కు, మధ్యలో చాటింగ్ కూడా చేస్తూ ఉంటాం ఇద్దరం కలిసి. నేను షాప్కి వెళ్తా కదా, ఆ నుంచి ఇంటికి రాగానే ఇంకా ఒకటేమైనా అరుస్తా అంటాడు నన్ను బయటికి తీసుకెళ్ళని.
పగిలితే నీ కళ్ళు వదులుతుంది. కర్రలు దిగితే
నేనేమో బయటికి తీసుకెళ్ళాను అనుకో, ఒక పట్టాన ఇంటిది ఇంటికి రాడు. ఇంటికి వచ్చిన నుంచి దానానో లేకపోతే నీళ్ళు ఏ ఒకటి పెట్టమని అడుగుతానే ఉంటాడు.
ఎక్కడికి చక్రి
ఇది చెరువు ఉంది కదా, ఉదయాన్నే ఇక్కడికి వాకింగ్కి అయితే వెళ్తాం మేము. ఈ చెరువు చుట్టూ తిప్పిస్తాను నన్ను ఒక అర్ధ గంట సేపు.
రైట్ రా.
తర్వాత మేమైతే ఇంటికి వచ్చేస్తాము. ఇంకా మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి వేరే.